ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 ఆగష్టు 12 మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆలయ దర్శనాలు, దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. రాజకీయ నాయకులకు కష్టపడి పనిచేసే వారికి విజయం లభిస్తుంది. వస్త్రాలు, వస్తువులపై ఆసక్తి, గృహాలు, వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇతరులకి సహాయం చేయడం వల్ల ఆనందం పొందుతారు. లక్ష్యాల్ని సాధించుకుంటారు. మీ మాట తీరు ఆకట్టుకుంటుంది. సొంత నిర్ణయాలతో కార్యాల్లో విజయం సాధిస్తారు. కొత్త వాహన యోగం, భూములు, గృహాలు కొనుగోలు చేయడం కలిసి వస్తుంది. ఆగిపోయిన రిజిస్ట్రేషన్లు పూర్తవుతాయి. క్రమశిక్షణతో కూడిన జీవన మార్పులు, సరైన నిర్ణయాలు మంచి భవిష్యత్తును ఇస్తాయి. దూరదృష్టితో పెట్టుబడులు పెడతారు. డబ్బు బాగా దాస్తారు. అవసరానికి డబ్బు చేతికి అందుతుంది. అప్పులు తీరుస్తారు. కొత్త రుణాలు మంజూరవుతాయి. వివాహాది శుభకార్యాలు కుదురుతాయి. కుటుంబంలో ఐకమత్యం పెరుగుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో, నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాల్లో విజయం సాధిస్తారు. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి లలిత సహస్రనామ స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.